నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తన 40 ఏళ్ల రాజకీయ అనుభవాన్ని రంగరించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బొగ్గు కుంభకోణం నుంచి బయటపడేసేందుకు ప్రయత్నిస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. ఈ స్కామ్ను బయటపెట్టిన తమ పార్టీపై బురద జల్లుతూ అసలు అంశాన్ని పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన హరీష్ రావు సింగరేణి కుంభకోణాలపై కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇక అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. సైట్ సర్టిఫికేట్తో స్కామ్కు 2025 మేలోనే సైట్ విజిట్ సర్టిఫికేట్ నిబంధనల అమల్లోకి వచ్చిందని చెప్పారు హరీష్ రావు. ఆ నిబంధన ద్వారా తొలి లబ్ధిదారులుగా సీఎం బంధువులు, శోధ కన్స్ట్రక్షన్ యాజమాని సృజన్ రెడ్డికి లాభం చేకూరిందని ఆరోపించారు. ఆ తర్వాత అదే నిబంధనను అన్ని టెండర్లకు వర్తింపజేశాయని, ప్రతి టెండర్లో +10 విధానాన్ని అనుసరించారని పేర్కొన్నారు. అయితే స్కాములు జరగలేదని ప్రజలను నమ్మించేందుకు భట్టి విక్రమార్క ప్రయత్నిస్తున్నారని, కానీ వాస్తవాలు వేరుగా ఉన్నాయని హరీష్ రావు అన్నారు. నైని కోల్ బ్లాక్ ఒకటే కాదని, పారదర్శకతోని ఇటు నిజాయితీ ఉంటే సైట్ విజిట్ నిబంధన పెట్టిన అన్ని టెండర్లను కూడా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇక శ్వేతపత్రం కూడా పూర్తి స్థాయిలో విడుదల చేయాలి. 2025 మే నెలలో నుంచి ఇప్పటి వరకు ఎన్ని టెండర్లు పిలిచారు, ఎన్ని కంపెనీలకు సైట్ విజిట్ సర్టిఫికెట్లు ఇచ్చారు అనే వివరాలతో ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. తమకు సైట్ విజిట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా కావాల్సిన వారికే ఇచ్చారని జీసీసీ, ఇటు మహాలక్ష్మి తదితర అనేక కంపెనీలు కూడా ఫిర్యాదు చేశాయని తెలిపారు. ఈ వ్యవహారానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, మెయిల్స్ తన వద్ద ఉన్నాయని హరీష్ రావు స్పష్టం చేశారు. ప్రభుత్వం నిజంగా విచారణకు ఆదేశిస్తే అన్ని ఆధారాలు అందిస్తానని చెప్పారు. సమయం వచ్చినప్పుడు ఆధారాలన్నింటినీ కూడా బహిర్గతం చేస్తానని హరీష్ రావు హెచ్చరించారు. ఆధారాల ప్రకటనతో అల్లాడిపోతుంది ప్రభుత్వం, మొత్తానికి తల్లడిల్లిపోతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సింగరేణి బొగ్గు గనుల స్కామ్ వ్యవహారం తీవ్రమైన దుమారం రేపుతోంది. ప్రత్యేకించి నైనీ బ్లాక్ విషయంలో ప్రభుత్వ కుంటి సాకులు, ప్రభుత్వ కూసాలు కూడా కదులుతున్న పరిస్థితులు ఎలా ఉండబోతాయనేది చూడాలి. కానీ బొగ్గు కుంభకోణంపై ప్రభుత్వం వివరణ ఇవ్వకుండా రాజకీయ ఆరోపణలకే పరిమితమవుతుందని ఇటు బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఏకంగా ఇక్కడ కుంభకోణాలకు సంబంధించిన అన్ని ఆధారాలు తన దగ్గర ఉన్నాయని హరీష్ రావు ప్రకటించడంతో ఈ అంశం తెలంగాణ రాజకీయాలలో మరింత దుమారం రేపే అవకాశాలు, సూచనలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఆధారాలను హరీష్ రావు ఎందుకు ఆపినట్టు? నిజంగా ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేసినప్పుడు ఎందుకు వాటన్నింటిని బహిర్గతం చేయలేదనేది మరొక అంశమైతే, ఈ నైనీ బొగ్ బ్లాక్ దాంతోపాటు సింగరేణికి సంబంధించిన ఎపిసోడ్ తెర మీద నుంచి పక్కకు జరుగుతుందా, వాస్తవాలు బయటకు వస్తాయా రావా అనేది మనం ఎదురు చూద్దాం.